Andhra Pradesh Urban Finance and Infrastructure Development Corporation Limited చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన అనకాపల్లి మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ ఈరోజు ఉదయం విజయవాడ మహానాడు రోడ్డు అయోధ్య నగర్ నందు గల APUFIDCL కార్యాలయం నందు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి సమక్షంలో Andhra Pradesh Urban Finance and Infrastructures Development Corporation Limited చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన అనకాపల్లి మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ గారు. ఈ కార్యక్రమంలో విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారు, జీమాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణ, వారి కుమారుడు అప్పలనాయుడు గారు, ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గారు, అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, విశాఖ కార్పొరేటర్ బొండా జగన్, వీరితో పాటు విశాఖ 86వ వార్డు ఇన్ఛార్జ్ మైలవరం సీనియర్ నాయకులు నల్లూరు సూర్యనారాయణ, సూరిబాబు గారు తదితరులు పాల్గొన్నారు.
సాధన అయిన ప్రతి ఇంటికి మంచినీరు ఇస్తామని సూపర్ 6 లో ఏదైతే ఆ రోజు ఎలక్షన్ లో మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హామీ ఇచ్చారో హామీకి టాప్ ప్రయారిటీ ఇచ్చి పట్టణంలో ప్రతి ఒక్క BPL family, below poverty line family, తెల్ల రేషన్ కార్డు అందరూ కూడా ఉచితంగా ఇంటింటికి మంచినీరు అందించడమే ప్రభుత్వ తరగ లక్ష్యం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మా మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు ఆదేశాల మేరకు ఈ సంస్థలో అన్ని కార్యక్రమాలు కూడా దశల వారీగా టాప్ ప్రయారిటీ డ్రింకింగ్ వాటర్ మరియు పట్టణంలో ఉన్న సీవేజ్ ప్లాంట్ శానిటేషన్ కూడా టాప్ ప్రయారిటీ అని మా నాయకుడు నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క పట్టణంలో కూడా సీవేజ్ ప్లాంట్ చూస్తున్నాం. ఈ మధ్య ఈ దోమల వల్ల ఎక్కువగా ఈ మలేరియా, డెంగ్యూ ఫీవర్స్ ఇవన్నీ అరికట్టాలంటే సీవేజ్ ప్లాంట్ ప్రతి పట్టణంలో రూపొందించాలనే మా అధినాయకుడు నారా చంద్రబాబు, లోకేష్ గారు, నారాయణ గారు మరియు మా రాష్ట్రంలో ఉన్న నాయకులందరూ సహాయ సహకారాలతో, అలాగే మా బోర్డు డైరెక్టర్ పద్మకుడితో సహాయ సహకారాలతో ఈ కార్పొరేషన్ మంచి పేరు తీసుకొచ్చినట్టు మా నాయకుడు చంద్రబాబు ఎంతైతే నమ్మకంతో ఈ పదవి బాధ్యతలు చెప్పారో ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అందరికీ అందుబాటులో ఉంటూ అందరూ కూడా సేవలు అందించడమే మా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ సహాయ సహకారాలతో మా పార్లమెంట్ సభ్యులు అప్పలనాయుడు మరియు మా అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు మరియు భరత్ గారు, మా ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున రుణపడి ఉంటారు. ఈ పదవి నాది కాదు, కార్యకర్తలది పదవి. నేను కార్యకర్తగా 2014లో మా తండ్రి గారి పీలా మహాలక్ష్మి గారి మీద ఉన్న గౌరవం కొలది మా నాయకుడు నారా చంద్రబాబు ఆ రోజు అనకాపల్లిలో శాసనసభ టికెట్ ఇచ్చారు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అన్నించి కూడా ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటూ నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ తిరుగుతారు. ఇప్పుడు ఈ బాధ్యత అతిపెద్ద బాధ్యతగా నేను భావిస్తున్నాను. మా నాయకుడు ఎంతైతే నమ్మకంతో ఈ బాధ్యత చెప్పారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా రాష్ట్రం అంతా తిరిగి టాప్ ప్రయారిటీలో ఎలక్షన్లో ఇంటింటికి తిరిగే రోజు మా కార్యకర్తలంతా కూడా హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా తాగునీరు విషయంలో టాప్ ప్రయారిటీ ఇస్తాను. ఆ తాగునీరు విషయంలో టాప్ ప్రయారిటీ ఇచ్చి అంత త్వరలో అది అన్ని కూడా రాష్ట్రం అంతా అమలుపరిచే బాధ్యతలు అందరూ నాయకులు, స్థానిక నాయకులు, అధికారులు సహాయ సహకారాలతో, అలాగే మా మున్సిపల్ మంత్రి నారాయణ గారి సహాయ సహకారాలతో అమలు పరుస్తామని అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
జై పీలా, జై పీలా, జై పీలా.
పెట్టేశారు.
అయిపోయిన వాళ్ళు బయటకు వచ్చేయాలి.